హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడు విజయవాడ బాబా, విజయవాడ సిచ్యువేషన్ బాగాలేదు కదా, ఎందుకు వెళ్తున్నావు విజయవాడ? ఆ? హలో.
కాలేజ్ దగ్గర, కాలేజ్ దించి రావాలి.
కాలేజ్ కాలేజ్ కాలేజ్
ఏంటి?
బస్ స్టాండ్ దగ్గర నుంచి రావాలి.
బస్ స్టాండ్ అదే విజయవాడ అసలు మొత్తం బ్లాక్ అయిందంటే ఎట్లా పోతావు నువ్వు? మొత్తం నీళ్ళుంటే.
Railway station road to bus stand.
అటు రోడ్డు దారిందా?
ఉంది, ఎందుకు లేదు?
మరి మొత్తం మునిగిపోయిందని చెప్తున్నారు టీవీలో. ఆ?
మునిగిపోలేదులే.
ఆ.
రైల్వే స్టేషన్.
నన్ను తీసుకుపోవా? నేను కూడా వస్తా, వీడియోస్ తీసుకుంటా. ప్లీజ్ ప్లీజ్ తీసుకెళ్ళవా? ఆ?
మామూలు ముక్కు తినేస్తా.
చీ అబ్బా, ముక్కులో ఎంత చీముడు ఉందో. చిచ్చి, నన్ను తీసుకుపో.
సర్లే మరి బాయ్, లేనండి ఇక.
నన్ను తీసుకుపో ప్లీజ్, నేను కూడా వీడియో తీసుకుంటా అక్కడ.
బాబు నాకు అసలుకి టైం లేదు, 2 o'clock అయింది ఆల్రెడీ. లేనన్నా జరగయా.
విజయవాడలో పరిస్థితి దారుణంగా ఉంది, ఎవరు బయటికి వెళ్ళొద్దంటే నువ్వు ఎందుకు వెళ్తున్నావు విజయవాడ?
విజయవాడలో పరిస్థితి దారుణంగా ఉందంటే ఎవరు చెప్పారండి నీకు?
టీవీలో అదే చెప్తున్నారు, టీవీ.
విజయవాడ పరిస్థితి బాగానే ఉంది, నాకు ఎవరు చెప్పారండి నీకు విజయవాడలో? నీకు తెలిసేంటి విజయవాడలో ఎవరన్నా?
అంటే అబద్ధమా ఇది? టీవీలో చెప్పేది అబద్ధమా?
విజయవాడ అవుట్ సైడ్ అది, విజయవాడ లోపలికి కొంచెం. నేను వెళ్ళేది ఇటు railway station to bus stand road. ఎలా ఉంటుంది అప్పుడు?
ఇటు బస్ స్టాండ్ రైల్వే స్టేషన్కి వెళ్ళి బాగానే ఉందా? మనం వెళ్ళేది ప్యాంటలూన్స్, స్పెన్సర్, అడే రాలేదు వాటర్ మరి.
ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్తాం, అటు వచ్చింది బెంజ్ సర్కిల్లో ఉన్నాయి.
బెంజ్ సర్కిల్లో ఉన్నాయా? లోపలికి వెళ్ళిపోయినాయా? ఇప్పుడు మనం రామవరప్పాడు రింగ్ ఉంది, ఆడ కూడా నీళ్ళు ఉన్నాయి. ఉన్నాయాడా? టీవీలో చూపించారు.
టీవీలో చూపిస్తే టీవీలో ఉన్నాను.
నువ్వేగా పోయేది, అందుకే నేను నిన్ను అడుగుతున్నా.
వెళ్తా.
ఎట్లా?
ఫ్లైఓవర్ మీద వెళ్తావా?
గుణదల.
గుణదల నుంచా? కాలేజ్కి వెళ్తావా?
గుణదల మీద నుంచి వెళ్తా.
గుణదల మీద నుంచి వెళ్తాను.
బాయ్ చెప్పు.
వాడిని కూడా తీసుకోవా? వాడిని కూడా తీసుకోవా?
ఎవరిని? ఏం పని లేదు, నేను అటు నుంచి అటు ఆఫీస్కి వెళ్తా.
ఏ తీసుకో.
నేను కూడా వస్తా ఆఫీస్కి.
ఒరే నువ్వు నన్ను ఇబ్బంది నాకు ఇప్పుడు చాలా పనులు ఉన్నాయి, నువ్వు లేస్తే బయలుదేరతా.
వాడిని వద్దులేక నన్ను తీసుకుపోవా? అరే లే, వీడియో తీసుకుంటా.
సరే బాయ్.
వీడు నన్ను వీడియో తీసుకుని లే, వీడు డాడీ సపోర్టర్ ఇది లే. వాళ్ళ డాడీ రెడీ అవుతుండు, వద్దంటే అట్లనే రెడీ అయిపోతుండు.
వద్దనే కదా మీ అమ్మాయి వెయిట్ చేస్తున్నా బాబు.
ఎవరు జ్యోత్స్నానా? ఎక్కి అంటే రోడ్డు బాగాలేదని నేను
రోడ్డు బాగానే ఉంది, వాళ్ళ వాళ్ళు అందరూ వచ్చారు అటు పక్కోళ్ళు.
అవునా? నీళ్ళు వచ్చినాయా కాలేజీలకి?
ఆ?
కాలేజీలకి నీళ్ళు?
కాలేజీలోకి నీళ్ళు వచ్చాయి, నో ప్రాబ్లం. అందుకని వెళ్తున్నా ఇప్పుడు, వెళ్ళేసి అమ్మాయిని చేసి రావాలి.
సరే, అక్కడ కుదిరితే వీడియోస్ తీసుకో.
అవన్నీ ఏం లేదు వచ్చి.
కుదిరితే వీడియోస్ తీయి.
అవన్నీ ఏం ఉండవు.
వెళ్తున్నాడు, చూపిస్తాను. హెలికాప్టర్ వస్తుంది చూడండి. అది కాదు, మా ఇంటి మీద నుంచి ఇలా పొద్దు నుంచి ఎన్ని హెలికాప్టర్లు పోయినాయి.
ఫుడ్ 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 ఫుడ్
ఫుడ్ తీసుకెళ్తున్నాయి అలా ఎక్కడి నుంచో ఫుడ్.
ఫుడ్ కాదమ్మాయి.
ఏం తీసుకెళ్తున్నారు? ఈ పొద్దు నుంచి ఎన్ని హెలికాప్టర్స్ పోయినాయో. వెళ్ళిపోతుంది.
ఇదిగో రెండు
ఇంకోటి వస్తుంది, ఇంకోటి. అదిగో
ఫుడ్ కిందది.
ఫుడ్ కాదు, వాళ్ళు ఫుడ్ కాదు ఏంటో మరి ఏం తీసుకెళ్తున్నారో తెలియదు. వెళ్ళిపోయింది విజయవాడకి.
అది ఫుడ్ నాకు తెలుసు.
అమ్మాయి ఫుడ్ కాదులే అమ్మాయి, వాళ్ళకి అక్కడ కావాల్సినవి తీసుకెళ్ళి అక్కడ గ్రౌండ్లో చెప్పిపోతున్నారు విజయవాడకి.
కావాల్సినవి ఏముంటాయి?
అక్కడ సరే షూ అమ్మ బేబీ, నువ్వు ఆగుతావా వీడియో కాదు,
చెప్పిన పని మంచి చేయరు ఎవరు.
ఆ బాబా తడిచిన ఎందుకు వేసుకోవాలి? వేరే వేసుకోవచ్చు కదా సాక్స్లు వేరే. అయ్యా తడిస్తే మా ఎండితే లోపల ఇన్ఫెక్షన్ వస్తుంది.
మళ్ళీ తడుస్తాయి. ఏం అదే లైట్గా తడిసింది, ఇప్పుడు మళ్ళీ తడుస్తాయి.
అయ్యో అదేంది అంత తడిచిన ఎందుకు వేసుకుంటున్నావు? నాకు అర్థం వద్దని చెప్పిందిగా, వేరే వేసుకోవచ్చు కదా.
ఇప్పుడు మళ్ళీ తడిసే రోడ్లోకి వెళ్ళేది ఇది.
అంత కకృతి ఎందుకు? తడిసిన వేసుకోకూడదు, ఇన్ఫెక్షన్ వస్తుంది కాలుకి.
వీలైతే అటు వెళ్తే షూ కొనుక్కొని వచ్చేస్తా.
కొనుక్కుంటే కొనుక్కున్నావు కానీ ఎటు వెళ్తే షాపింగ్ కూడా ఉన్నాయి విజయవాడలో.
లే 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 అమ్మ అన్నీ ఉంటాయమ్మా బాబు, నువ్వు ఏందో
అదేంది మరి ఇదంతా ఏంది మరి? ఇప్పుడు టీవీలో ఇచ్చేదంతా వస్తుందేనా?
ఉంటుంది కొంచెం కొంచెం వాటిలో లేకుండా ఎట్టుంటుంది, తీయకుండా ఎట్టుంటుంది, ఎవరు అర్థం కాదు.
అంటే ఇప్పుడు షాప్స్ కూడా తీస్తారా? అయితే మరి స్పెన్సర్కి వెళ్దామా?
ఇప్పుడు కాదని చెప్పాను, నెక్స్ట్ వీక్. గాయ మీద అయిపోచేసాడు కురవయ్య. ఇందులే
సరే నాకు కొంచెం వీడియో క్లిప్పులు పంపి అక్కడక్కడ.
సరే ఓకే బాయ్.
ఎక్కువ ఫొటోస్ కూడా తీ.
నువ్వెక్కడికి తిట్టావు?
ఇంకేమైనా మర్చిపోయాను ఇంట్లో.
ఏం మర్చిపోలే కానీ వీడియోస్ అండ్ ఫొటోస్ దిగే.
సెల్లు.
సరేనా? ఓకే మరి బాయ్.